మణికొండ పురపాలక సంఘం ఫస్ట్ వార్డు పాలక సంఘం దరఖాస్తు కేంద్రాన్ని సందర్శించిన కమిషనర్ పులుగన్ కుమార్ రిపోర్టర్ భద్రయ్యాచారితోటి వివరించినటువంటి విషయాలను మరియు వారు వెంట పాల్గొన్న D Shankar Singh M E P M A P D ఆదేశం అదే సమయంలో సూర్యపల్లి శాంతి వికలాంగుల పెన్షన్ అప్లై చేయడానికి వచ్చారు. ఇక మాటలు రాని శాంతిపై శాంతినిపై సైగలతోటి తెలియజేసుకున్నారు. మరియు municipal A E Sai Mounika G Srinivas ఈ కార్యక్రమంలో వార్డు అధికారి కె అంజయ్య పర్యవేక్షణలో నడుస్తోంది. దరఖాస్తుదారులకు అన్ని విధాల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయనున్నామని చేశారని ప్రజలు తెలియజేశారు. కమిషనర్ కూడా మాట్లాడుతూ ప్రజలకు తగు విధాలుగా సమాధానం చెప్తూ నిదానంగా వారి దరఖాస్తులన్నింటినీ తీసుకోవాలని వారికి సూచించారు.
మిస్సెస్ ఈమె మోగా చెవుడు, డెఫ్ అండ్ డెమ్ స్కూల్లో ఈమె టెన్త్ వరకు పాస్ అయింది. ఇంతవరకు మాటలు రావు, కొంచెం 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 అర్థం చేసుకోగలదు.
వార్డులో పర్య పర్యవేక్షణకు వచ్చి మాటలు రాని మహిళతోటి సంభాషణ చేసి సైగలతో కూడా వారి యొక్క సమాచారాన్ని సేకరించినందుకు ఒక రిపోర్టర్గా మిమ్మల్ని ఒక నిమిషం మీ వాయిస్ ఇవ్వండి.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్న ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మణికొండ పురపాలక సంఘంలో కూడా ఉన్న ఇరవై వార్డులలో కూడా ఈ కార్యక్రమం అంతా కూడా చేపట్టడం జరుగుతోంది. ఇందులో ప్రతి వార్డులో కూడా కౌంటర్స్ ఏర్పాటు చేసి ప్రజల నుంచి ఐదు పథకాల కింద మనం అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతోంది. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి కూడా జిల్లా అధికారి అయిన పీడీ మెప్మా కూడా ఇక్కడికి రావడం జరిగింది.